ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి రాఖీ పూర్ణిమ, అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజు మనము ఈ రాఖీ పూర్ణిమను జరుపుకుంటాం. రేపు ఏ సమయంలో రాఖీ కట్టుకోవాలి, ఏ సమయంలో రేపు రాఖీ కట్టినట్లయితే లక్ష్మీనారాయణుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది, రాఖీ రేపు ఏ సమయంలో కట్టకూడదు, ముఖ్యంగా ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు రాఖీని కట్టవచ్చా, స్త్రీలు రజస్వల దోషంలో ఉంటే రాఖీని కట్టవచ్చా, ఈ రాఖీ అన్నా చెల్లెళ్ళు మాత్రమే కట్టుకోవాలా, భార్య భర్తకు రాఖీ కట్టవచ్చా, తల్లి తన కుమారుడికి రాఖీ కట్టవచ్చా, కూతురు తండ్రికి రాఖీ కట్టవచ్చా, రాఖీ కట్టేటప్పుడు ఏ మంత్రాన్ని చదవాలి, అసలు ఈ రాఖీ పండుగ మనదేనా, రాఖీ మొదలు ఎవరు ఎవరికి కట్టారు అనేటువంటి అన్ని విషయాల్ని కూడా మనము ఈ వీడియోలో స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. ఇప్పటికీ చాలా మందికి ఉన్నటువంటి అనుమానం ఏమంటే, ఈ రాఖీ పండగ మన హిందువుల పండగేనా, ఈ రాఖీ పండుగను మనం జరుపుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా జరుపుకోవచ్చండి. ఈ రాఖీ పండుగ మన సనాతన ధర్మంలో ఉంది. భవిష్యోత్తర పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకు చెబుతాడన్నమాట ఈ రాఖీ పూర్ణిమ గురించి. పూర్వము బలిచక్రవర్తి తన రాక్షస సైన్యాన్ని తీసుకొని దేవలోకం పైన దండయాత్ర చేస్తాడు. అప్పుడు దేవేంద్రుడు కూడా తన సైన్యాన్ని తీసుకొని బలిచక్రవర్తి మీద యుద్ధానికి వెళతాడు. భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో దేవేంద్రుడు గెలుస్తాడు, రాక్షసరాజైన బలిచక్రవర్తి ఓడిపోతాడు. తల వంచుకొని తన సైన్యాన్ని తీసుకొని భోరుమని విలపిస్తూ బలిచక్రవర్తి వెళ్ళి రాక్షస గురువైన శుక్రాచార్యుడి దగ్గరకు వెళ్ళి, గురుదేవా, నేను భయంకరమైన యుద్ధం చేశాను, దేవేంద్రుడికి నేను అన్ని విధాల సమవుజ్జిని, అయినా ఎందుకు నేను యుద్ధంలో ఓడిపోయాను అంటే, అప్పుడు రాక్షస గురువైన శుక్రాచార్యుల వారు యోగ దృష్టితో చూసి, నాయనా, దేవేంద్రుడు ఎందుకు గెలిచాడో నీకు తెలుసా? తెలియదు గురుదేవా. యుద్ధం ప్రారంభం కావడానికంటే ముందు ఒక తంతు జరిగింది. అదేమిటంటే, దేవేంద్రుడి భార్య శచీదేవి, ఆవిడకి ఇంకొక పేరు పులోమజ, ఇంద్రాణి అని కూడా పిలుస్తారు. ఆవిడ అమ్మవారి భక్తురాలు. ఆవిడ అమ్మవారిని పూజించి ఒక రక్షాబంధనాన్ని తీసుకొని వచ్చి లక్ష్మీనారాయణులను పార్వతీ పరమేశ్వరులను తలుచుకొని నా భర్తకు విజయం కలగాలని చెప్పి శ్రావణ పూర్ణిమ రోజు దేవేంద్రుడి చేతికి తన భార్య రక్షాబంధనాన్ని కట్టింది. అందుకే అతడికి విజయం కలిగింది. నీవు యుద్ధంలో ఓడిపోయావు. ఇంకొక సంవత్సరం వరకు ఇంద్రుణ్ణి నువ్వు జయించలేవు. కాబట్టి అతని మీద నీవు దండయాత్ర చేయవద్దు, యుద్ధానికి వెళ్ళవద్దు అంటే బలిచక్రవర్తి ఆజ్ఞ గురువు గారు అని ఒక సంవత్సరం వరకు దేవేంద్రుడి మీద మళ్ళీ యుద్ధానికి వెళ్ళలేదు. కాబట్టి దేవేంద్రుడి భార్య శ్రావణ పూర్ణిమ రోజు తన భర్తకు మొదటిగా ఈ రక్షాబంధనాన్ని కట్టింది కాబట్టి దేవేంద్రుడికి యుద్ధంలో విజయం కలిగింది. ఆ దేవేంద్రుణ్ణి రాక్షసులు ఎవరూ జయించలేకపోయారు. ఆయన దీర్ఘాయుష్వంతుడైనాడు. కాబట్టి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మనం మేలు కోరేటువంటి వారు, మనము ఆయురారోగ్యాలతో జీవితాంతము ఎటువంటి కష్టము లేకుండా సుఖంగా జీవించాలనుకునేటువంటి వాళ్ళు రక్షాబంధనాన్ని కట్టవచ్చు. ఈ రక్షాబంధనము అంటే రాఖీ ఎవరు ఎవరికైనా కట్టవచ్చు. దేవేంద్రుడి భార్య తన భర్తకు కట్టింది కదా, ఇక్కడ మన ఇళ్లలో కూడా భార్య భర్తకు రాఖీ కట్టవచ్చు. తల్లి తన కుమారుడికి రాఖీ కట్టవచ్చు. అంటే కొడుకు ఆయురారోగ్యాలతో జీవితాంతము సంతోషంగా అపజయమే లేకుండా భగవంతుడి అనుగ్రహంతో చల్లగా ఉండాలని రాఖీ కట్టవచ్చు. కూతురు తండ్రికి రాఖీ కట్టవచ్చు, తండ్రి యోగక్షేమాలు కోరి. చెల్లెలు అన్నకు కట్టవచ్చు. అక్క తమ్ముడికి ఈ రాఖీని కట్టవచ్చు. ఎవరూ లేకపోతే దేవాలయానికి రాఖీ తీసుకొని వెళ్ళి పూజారి గారి చేతికిచ్చి భగవంతుడి పాదాల దగ్గర పెట్టి పూజ చేసి నా చేతికి కట్టండి పూజారి గారు అని చెప్పి పూజారి గారి చేత మీరు రాఖీ కట్టించుకొని ఆయనకు తాంబూలంలో ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చి ఆయన పాదాలకు నమస్కారం చేసుకున్నట్లయితే సంవత్సరం వరకు మీకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతుంది. అన్ని పనుల్లోనూ విజయం కలుగుతుంది. ఇది పరమ సత్యము. పూర్వము ధర్మరాజుకు దౌమ్య మహాముని రక్షాబంధనం కట్టినట్లుగా మనకు పురాణంలోనే ఉంది. మహారాజులకు మంత్రులు, పురోహితులు రక్షాబంధనాన్ని కట్టేటువంటి వాళ్ళు. కానీ దురదృష్టవశాత్తు మనము రాఖీ అంటే ఈ మధ్యన చెల్లెలు మాత్రమే అన్నకు రాఖీ కట్టాలి, అక్క మాత్రమే తమ్ముడికి రాఖీ కట్టాలి అని ఈ రాఖీ పండుగను అన్నా చెల్లెల పండుగగా మనం మార్చేశాము. రక్షాబంధనము ఎవరు ఎవరికైనా కట్టవచ్చని సాక్షాత్తు భవిష్యోత్తర పురాణంలోనే మనకు చెప్పి ఉన్నారు. ఏటి సూచకంలో ఉన్నటువంటి వాళ్ళు రక్షాబంధనం అంటే రాఖీ కట్టుకోవచ్చు అంటే నిరభ్యంతరంగా కట్టుకోవచ్చు. మరి స్త్రీలు రజస్వల దోషం ఉంటే ఇతరులకు, అన్నకు కావచ్చు, తమ్ముడికి కావచ్చు, స్నేహితులకు కావచ్చు, రక్షాబంధనం కట్టవచ్చా అంటే ఐదవ రోజు స్నానం ముగిసి ఉంటే తప్పకుండా రక్షాబంధనం రాఖీని కట్టవచ్చు. ఐదవ రోజు స్నానం చేయకుండా స్త్రీలు రక్షాబంధనాన్ని తాకరాదు, ఇతరులకు కట్టరాదు. జన్మాశౌచము, మృతాశౌచము ఉన్నటువంటి వాళ్ళు రాఖీని ఇతరుల చేత కట్టించుకోకూడదు, ఇతరులకు కట్టకూడదు. దీన్ని కూడా చక్కగా గుర్తుపెట్టుకోండి.
ముఖ్యంగా రేపు ఏ సమయంలో రక్షాబంధనం కడితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. రేపు మధ్యాహ్నం ఒకటిన్నర వరకు భద్రకరణం ఉంది. ఈ భద్రకాలంలో పొరపాటున కూడా రక్షాబంధనాన్ని ఇతరులకు కట్టకూడదు, కట్టించుకోకూడదు అని మనకు పంచాంగంలోనే చెప్పి ఉన్నారు. ఎందుకంటే ఈ భద్రకరణంలో గనక రక్షాబంధనాన్ని కట్టినట్లయితే ఎటువంటి ఫలితము కూడా ఉండదు. కట్టినటువంటి వాళ్లకు మంచిది కాదు, కట్టించుకున్నటువంటి వాళ్లకు కూడా మంచిది కాదు. రాఖీ ఎవరైతే కట్టాలనుకుంటున్నారో వాళ్ళు రేపు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకు పైన నాలుగు గంటల ముప్పై నిమిషాల లోపల భగవంతుడి పాదాల దగ్గర పెట్టి ఆ రక్షాబంధనం మీద కాస్త అక్షతలను వేసి పూజ చేసి చక్కగా ఆ లక్ష్మీనారాయణుల్ని ప్రార్థన చేస్తూ రక్షాబంధనాన్ని కట్టండి. ఎవరు ఎవరికైనా ఈ రక్షాబంధనాన్ని కట్టవచ్చు. ఒకటిన్నర నుండి నాలుగున్నర లోపల సమయం దొరికినటువంటి వాళ్ళు మళ్ళీ ప్రదోష వేళలో ఒక అద్భుతమైనటువంటి ముహూర్తం ఉంది. సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు అద్భుతమైన అమృత గడియలు ఉన్నాయి. కాబట్టి ఆ సమయంలో కూడా మీరు రక్షాబంధన కట్టుకొనవచ్చు. ఈ రాఖీ పండుగ చేసుకునేటువంటి వాళ్ళు రేపు ఏ రంగు వస్త్రాల్ని ధరించడం మంచిది అంటే తెలుపు రంగు వస్త్రాల్ని ధరించడం చాలా మంచిది. పౌర్ణమి సోమవారం వచ్చింది. సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రునికి ప్రీతిపాత్రమైనటువంటి రంగు తెలుపు. కాబట్టి తెల్లని వస్త్రాల్ని ధరించడం చాలా మంచిది. తెల్లని వస్త్రాలు ధరించి రాఖీ కట్టినా కట్టించుకున్నా కూడా ఒక సంవత్సరం వరకు అన్ని పనుల్లోనూ విజయం మీ సొంతమవుతుంది. ముఖ్యంగా రాఖీ కట్టేటప్పుడు ఈ యొక్క చిన్న శ్లోకాన్ని చెప్పుకొని రక్షాబంధనాన్ని కట్టినట్లయితే లక్ష్మీనారాయణుల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షేమాచలమాచల. ఇది రక్షాబంధనం కట్టేటప్పుడు చదవవలసినటువంటి శ్లోకము. ఈ శ్లోకాన్ని చక్కగా నేర్చుకునేయండి. లేకపోతే ఇంకా ఒక శ్లోకం కూడా చెప్పుకొనవచ్చు. విష్ణు సహస్రనామంలో చివరి శ్లోకం అన్నమాట. ఆ శ్లోకం మీ అందరికీ తెలుసు కదా. వనమాలి గదీశాంగీ శంకీ చక్రే చ నందకే శ్రీమాన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షత్. ఈ శ్లోకాన్ని చెప్పుకొని కూడా రక్షాబంధనాన్ని కట్టవచ్చు. కాబట్టి మీ అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం దొరికిందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక అద్భుతమైన వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తాసుఖినో భవంతు. స్వస్తి.